పంతొమ్మిదవ శతాబ్దపు వేద పండితుడైన జార్జి ఆడమ్ స్మిత్ యెరూషలేము వెళ్ళినప్పుడు తాను ఎదుర్కొన్న విచిత్రమైన సంఘటన ఇలా వివరించాడు. ఒకరోజు ఆయన యెరూషలేము పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ ఉండగా ఆయనకు ఒక గొర్రెల కాపరి తన గొర్రెలు మేపుకొనుచు కనిపించాడు. ఈ దైవజనుడు ఆ గొర్రెల కాపరితో ముచ్చటిస్తూ ఉండగా, పగలు చక్కగా నీ గొర్రెలను మేపుతున్నావు, బాగానే ఉంది, మరి రాత్రిజామున ఈ గొర్రెలకు ఎక్కడ పరుండబెడతావు అని ఆ దైవజనుడు ప్రశ్నించాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి తనకు దగ్గరలో ఉన్న గొర్రెల శాలను చూపించాడు. ఆ శాలలో ఆ శాల వైపులా నలువైపులా ఆరు అడుగుల ఎత్తైన నాలుగు గోడలు ఉన్నాయి. అవి లోపలికి వెళ్ళడానికి బయటకు రావడానికి ఓ మనిషి పట్టునంత చిన్న మార్గం ఉంది. కానీ ఆ మార్గమునకు ద్వారము లేదు. అది గమనించిన దైవజనుడు ఆశ్చర్యపడుతూ, నాలుగు గోడలు బాగానే ఉన్నాయి, కానీ ఆ చిన్న మార్గమునకు ద్వారం లేదు కదా, అలాగైనా అవి బయటకు వెళ్ళి తప్పిపోతాయి కదా, లేదా దొంగలు తోడేళ్ళు మృగాలు వచ్చి వాటిని నాశనం చేస్తాయి కదా, గొర్రెలు క్షేమంగా ఉండాలంటే ద్వారం ఉండాలి కదా అని ప్రశ్నించాడు. అందుకు ఆ కాపరి, నేనే ద్వారాన్ని అని ఆశ్చర్యకరమైన జవాబు చెప్పాడు. నువ్వే ద్వారానివా? అదేలా? అవును, రాత్రిజామున గొర్రెలన్నీ లోపలికి చేరిన తర్వాత నేను ఆ చిన్న మార్గమునకు అడ్డంగా పడుకుంటాను. నా గొర్రెలు చీకట్లో బయటకు వెళ్ళి తప్పిపోవాలంటే నన్ను త్రాకి బయటకు వెళ్ళాలి. బయట నుండి దొంగ కానీ తోడేలు కానీ క్రూర మృగాలు కానీ నా ప్రియమైన గొర్రెలను ముట్టాలంటే నన్ను చంపితేనే కానీ, అంటే నా ప్రాణాలైనా పోగొట్టుకుంటాను కానీ నా గొర్రెలను మాత్రం వాటిని ముట్టనీయను అని జవాబిచ్చాడు. గొర్రెల కాపరి చెప్పిన మాటల్లో ఎంత సత్యమున్నది! అవును, మన యేసయ్య నిజమైన గొర్రెల కాపరి కాబట్టి ఆయన అన్నాడు, గొర్రెలు పోవు ద్వారము నేనే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. దొంగ దొంగతనమును నాశనమును హత్యను చేయడానికి వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును. యోహాను సువార్త పదో అధ్యాయం ఏడో వచనం నుండి పదకొండో వచనం వరకు అని చెప్పిన యేసయ్య నీ కొరకు నా కొరకు ద్వారముగా నిలిచి నిన్ను నన్ను కాపాడుటకు నాశనము నుండి తప్పించి దొంగ అయిన సాతాను మనల్ని దోచుకొని వానితో నరకమునకు తీసుకొని పోకుండులాగున మంచి కాపరి అయిన యేసయ్య తన ప్రాణాలనే బలిగా అర్పించి నిన్ను నన్ను కాపాడాడు.
నీకోసం ప్రాణం పెట్టి నిన్ను రక్షించిన యేసయ్య రుణాన్ని ఏ రీతిగా తీర్చుకోగలం? కేవలం ఆయన స్వరాన్ని విని ఆయన కుమారుడిగా కుమార్తెగా ఆయన వెంబడించడం ద్వారానే. కాబట్టి నేటి నుండైనా సైతాను మాట వినక యేసయ్య స్వరాన్ని విని జీవితాంతము ఆయనకు రుణపడి జీవిద్దాం. నమ్మకమైన గొర్రెలు ఆయనను వెంబడించును. లేదా రాత్రిజామున చీకటి వేళ అందరూ ప్రశాంతంగా నిద్రిస్తున్న వేళ చీకటి పనులు చేయుటకు, చీకటి తిరుగులు తిరుగుటకు ఒకవేళ నువ్వు వెళ్ళదెగిస్తే, వెళ్ళడానికి ఇష్టపడితే ద్వారమైన యేసయ్యను నువ్వు నీ కాళ్ళతో త్రొక్కి వెళ్ళవలసిందే. అంటే ఒకసారి రక్షింపబడి ఆయన చెంత చేరిన తర్వాత మరలా పాపాలు చేయుటకు నువ్వు ఆయనను ఆయన సన్నిధిని విడిచి వెళ్ళాలంటే నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యను తొక్కి అంటే గాయపరిచి వెళ్ళవలసిందేనని మర్చిపోవద్దు. ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరంను రుచి చూచి పరిశుద్ధాత్మతో పాలివారై తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. ఈ చిన్న సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి లింకును ఫార్వర్డ్ చేయండి. అందరికీ వందనములు.